ఇది కథో లేక కథనమో నాకు తెలియదు, కానీ ఇది వినడానికి వినసొంపుగా ఉండే ఒక మన్మధుడి వీరగాథ. ఈ భూమిపై జీవించే ప్రతి ఒక్కరూ గొప్పవారు కాకపోవచ్చు, కానీ ఎంత గొప్పవారైనా సరే ఈ భూమిపైనే జీవించాలి. అది నరేంద్ర మోదీ అయినా, మహాత్మా గాంధీ అయినా, అల్లు అర్జున్ అయినా, అల్లూరి సీతారామరాజు అయినా, చివరికి చిరంజీవి అయినా సరే ఈ భూమిపై జీవించే ఒక జీవి మాత్రమే. అయితే ఈ భూమిపై మన మన్మధుడు ఒక దేశాన్ని పాలించే రాజు కాకపోవచ్చు, కానీ అతడు ఎంతో మంది మనుషులు గెలుచుకున్న మగమహారాజు. అతడు ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వీరుడు కాకపోవచ్చు, కానీ ఎంతో మందికి స్వార్థం లేని ప్రేమను పెంచిన ధీరుడు. అతడు పెద్ద పెద్ద సినిమాలలో హీరో కాకపోవచ్చు, కానీ చిన్న చిన్న సీరియల్స్తోనే రెండు రాష్ట్రాల ప్రజల గుండెల్లో హీరోగా నిలిచిపోయాడు. అతడు ఒక సీతారామరాజు కాకపోవచ్చు, కానీ ఒక సీత లాంటి అమ్మాయి ప్రేమని పొందిన శ్రీరాముడు అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, రిషి మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని వెంటనే మీరు ఒక లైక్ చేసేయండి. అలాగే రిషి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. మరిన్ని మంచి కవితల గురించి అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.